Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఎట్టకేలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరికీ కూడా ఈ యొక్క రెండు కానుకలు పంచిపెడుతుందండి. ఏంటా రెండు కానుకలు పంచిపెడుతుంది అనేది క్లారిటీగా వీడియోలో చెప్తాను. సో ఎవరెవరికి ఈ యొక్క రెండు కానుకలు వస్తున్నాయి అనేది కూడా వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే సూపర్ సిక్స్ పేరుతో పలు పథకాలు అయితే రాష్ట్రంలో ఉన్న డ్వాక్రా మహిళలకైతే తీసుకురావడం జరిగిందండి. ముఖ్యంగా సూపర్ సిక్స్లో మనకి ప్రధానంగా కొన్ని పథకాలు అయితే మహిళల్ని ఆకర్షితులను చేసినవని కూడా చెప్పుకోవచ్చండి. ఇందులో ఉచిత బస్సు ప్రయాణం ఒకటైతే, మరోది రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేయడం అండి. ఇలా పథకాలు అయితే మహిళల్ని ఆకర్షించినాయండి. అయితే ఇందులో కొన్ని పథకాలు అయితే త్వరితగతిన అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే యోచిస్తుందండి. దీనికి సంబంధించి మార్గదర్శకాలు శరవేగంగా పూర్తి చేయాలని చెప్పేసి అధికారులకి ఇప్పటికే ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగిందండి. దీంతో మహిళలందరికీ కూడా ఈ నెల ఎండింగ్ నుంచి కూడా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ జరిపి వారి దగ్గర నుంచి అయితే సరైన డాక్యుమెంట్స్ తీసుకుని అర్హులైన అందరికీ కూడా కొన్ని పథకాలు అయితే అమలు చేయాలని అయితే చూస్తుందండి. దీంట్లోనే భాగంగా రేషన్ కార్డులు లేని వారికి ఇంటికి వచ్చి మరి రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఇక కొత్తగా ఎవరైతే పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో, అదేవిధంగా ఆల్రెడీ ఎవరైతే పెన్షన్ పొందుతున్న వారు ఉన్నారో వారికి సంబంధించి కూడా అప్డేట్స్ అయితే వచ్చినాయండి. త్వరలో వీరందరికీ కూడా కొత్త పెన్షన్లకి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ, అదేవిధంగా ఎవరైతే ఇప్పటికే పెన్షన్దారులు కొత్త పెన్షన్ తీసుకుంటున్నారో అలాంటి వాళ్ళందరి దగ్గరికి కూడా కొత్త పెన్షన్ కార్డులు అయితే రాబోతున్నాయండి. ఇక పాత పెన్షన్ కార్డులు మీ దగ్గర ఉంటే కనుక అవి డిజబుల్ చేస్తారండి. ఇక దీంతో పాటే రేషన్ కార్డులు, పాత రేషన్ కార్డులు ఏవైతున్నాయో ఆ యొక్క రేషన్ కార్డులు కూడా డిజబుల్ చేస్తారు. దానిపైన ఉన్నటువంటి ఐడెంటిటీ నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క నెంబర్తో మళ్ళీ కొత్త కార్డు అయితే రూపొందిస్తున్నారండి. ఆ యొక్క రూపొందించిన కార్డులు అయితే పంచిపెట్టబోతున్నారండి ఇంటికి వచ్చి. ఈ యొక్క రెండు కానుకలు కూడా వీరికైతే త్వరలో మనకి తీసుకురాబోతున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసిందండి. ఇక ఓల్డ్ రేషన్ కార్డులు ప్రజెంట్ అయితే ఇప్పుడైతే నామమాత్రం అయితే పనిచేస్తాయండి. సో త్వరలో ఇవన్నీ కూడా మీ దగ్గర నుంచి తీసుకుని కొత్త రేషన్ కార్డులు అయితే ఆ యొక్క ప్లేస్లో అయితే ఇవ్వబోతున్నారు. ఇక దీంతో పాటు డ్వాక్రా మహిళకి పలు పథకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే జరుగుతుందని, దీనికి సంబంధించి మహిళల దగ్గర కొన్ని డాక్యుమెంట్స్ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ ఏ పథకాలు అమలు చేస్తున్నారు అనేది కూడా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేస్తారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మహిళలకు సంబంధించి కొన్ని పథకాలు అయితే తీసుకురావడం జరిగిందండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే కనుక ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి మహిళకు కూడా నెలకి పదిహేను వందలు అయితే ఖాతాలు అయితే జమ చేయబోతుందండి. ఈ యొక్క పదిహేను వందలు కూడా నేరుగా ఖాతాలో జమ చేయబోతుంది. ఇలాగా సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలకు గాను తొంభై వేలు వీరికైతే ఖాతాలు అయితే జమ చేయబోతుందండి. సో దీని నిమిత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి కొన్ని రూల్స్ ఫిక్స్ చేస్తుందండి. దీంతో పాటే కొన్ని సర్టిఫికేట్లు కూడా వీరి దగ్గర నుంచి తీసుకుంటున్నారు. ఈ యొక్క సర్టిఫికెట్లు కరెక్ట్గా ఉంటే కనుక వీరైతే ఎలిజిబిలిటీ అయితే కనుక ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయండి. ముఖ్యంగా ఈ యొక్క పథకం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, ఓసీల్లోని అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారికి అమలు చేయాలని అయితే యోచిస్తుందంట. దీనికి సంబంధించి కొన్ని డాక్యుమెంట్స్ అయితే వీరి దగ్గర అయితే ఉండాలి. అదేవిధంగా ఈ యొక్క పథకానికి సంబంధించి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఏజ్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పథకం ఇవ్వాలని అయితే యోచిస్తుందంట. వీరి దగ్గర ration card, Aadhaar card, so దీంతో పాటే క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్, ఇక డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్, చదువుకున్న సర్టిఫికెట్లు ఉంటే కనుక అవి కూడా, దీంతో పాటే రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, ఇక బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకు, కొత్తగా మనకి బ్యాంక్ అకౌంట్ ఉంటే కనుక దానికి ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకోండి. దానికి ఆధార్ కార్డు కూడా మీరైతే జోడించాల్సి అయితే ఉంటుంది. ఇక యాక్టివ్గా ఉండేటువంటి ఒక యాక్టివ్ ఫోన్ నెంబర్ అయితే మీకు ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి కూడా లింక్ చేసి అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఎందుకంటే మీకు ఈ యొక్క పథకాల డబ్బులు పడినప్పుడు అదేవిధంగా పథకాలు రిజిస్ట్రేషన్ టైంలో కూడా ఓటీపీ జనరేట్ చేసి మీ యొక్క తంబు ఫింగర్ ప్రింట్ కూడా వేయించుకునే ప్రాసెస్ అయితే ఉంటుందండి. ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో ఇవన్నీ కూడా జరుగుతాయి కాబట్టి ఖచ్చితంగా మీరైతే ఫోన్ నెంబర్ లేనట్లయితే కనుక యాక్టివ్ ఫోన్ నెంబర్ అయితే ఖచ్చితంగా యాడ్ చేయించుకుని అయితే పెట్టుకోండి. ఇక ఈ యొక్క డాక్యుమెంట్స్ ఉంటే కనుక మీరైతే ఈ యొక్క ఆడబిడ్డ అనేది పథకానికి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఖాతాకైతే పదిహేను వందలు అయితే ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా జమ చేయడం జరుగుతుందండి. ఈ విధంగా సంవత్సరానికి పద్దెనిమిది వేలు అయితే మీ ఖాతాలు అయితే పడబోతున్నాయండి. ఇక దీంతో పాటే thalliki vandanam పథకాన్ని అయితే తీసుకొస్తున్నారండి. ఈ పథకం ద్వారా విద్యార్థులందరికీ కూడా సంవత్సరానికి పదిహేను వేలు అయితే జమ చేయబో జమ చేయబోతున్నారండి. ఇక దీంట్లో ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి కూడా ఈ యొక్క పథకాన్ని అయితే వర్తింప చేయనున్నారండి. ఇక ఈ యొక్క పథకం ద్వారా ప్రభుత్వం కొన్ని రూల్స్ ఫిక్స్ చేయనుంది. దీంతో పాటే కొన్ని డాక్యుమెంట్స్ అయితే విద్యార్థులకు సంబంధించి అయితే ఉండవలసి అయితే ఉంటుంది. ఇక తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి కూడా కొన్ని డాక్యుమెంట్స్ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఏంటా డాక్యుమెంట్స్, ఏంటా రూల్స్ ఫిక్స్ చేసింది అనేది వీడియోలో వివరంగా చెప్తాను. ముందుగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక విద్యార్థి ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతూ ఉండాలండి. సో వీరందరికీ కూడా స్కూల్స్లోని కాలేజెస్లోని అప్లయింగ్ ప్రాసెస్, రిజిస్ట్రేషన్ ప్రాసెస్ జరుగుతాయండి. ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది విద్యార్థి దగ్గర నుంచి కొన్ని డాక్యుమెంట్స్ అయితే తీసుకుంటారండి. ముఖ్యంగా విద్యార్థి యొక్క ఆధార్ కార్డు, దాంట్లో ఫోన్ నెంబరు, ఫుల్ అడ్రస్ ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక దీంతో పాటే caste, income, date of birth సర్టిఫికేట్లు, పాతవి ఏమన్నా చదువుకున్న సర్టిఫికేట్స్ ఉంటాయి కనుక అవి కూడా పెట్టాల్సి అయితే ఉంటుందండి. ఇక ఒకటో తరగతి నుంచి పదో తరగతి దాకా స్కూల్స్లో అయితే మనకి రిజిస్ట్రేషన్ జరుగుతుంది. ఇక కాలేజెస్లో చదువుతున్న ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ స్టూడెంట్స్కి కాలేజెస్లో రిజిస్ట్రేషన్స్ అయితే జరుగుతాయండి. ఇక రేషన్ కార్డు ఉంటే కనుక ఈ యొక్క పథకానికి అయితే వీరికైతే ప్రిఫరెన్స్ అయితే ఇస్తారండి. రేషన్ కార్డు అనేది ఉంటే కనుక వారికైతే పథకం డబ్బులు అయితే త్వరగా వస్తాయి. ఎందుకంటే బిలో పావర్టీ లైన్లో ఉన్న వారికి అయితే పథకాన్ని త్వరగా అమలు చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుందండి. కాబట్టి రేషన్ కార్డు జిరాక్స్ అనేది కంపల్సరీ ఈ యొక్క పథకంలో జోడించాల్సి అయితే ఉంటుంది. సో దీంతో పాటే రీసెంట్గా తీసుకున్న పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, ఇక క్యాస్ట్ ఇన్కమ్ కూడా రీసెంట్గా చేయించుకున్నది అయితే ఉండాలండి. ఇక తల్లిదండ్రుల యొక్క బ్యాంక్ ఖాతాలు అయితే రెడీ చేసుకోండి. దానికి మీ యొక్క ఆధార్ కార్డు అయితే లింక్ చేసి పెట్టుకోండి. ఇక ఒక ఫోన్ నెంబర్ కూడా దానికైతే యాడ్ చేయించండి. బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది కూడా మ్యాండేటరీగా చేసుకుంటూ అయితే ఉండాలి. ఇవన్నీ కూడా జిరాక్స్లు అయితే మీ యొక్క స్కూల్స్లోని కాలేజెస్లోని మీరైతే అట్టుకెళ్ళి ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అలా ఇచ్చినట్లయితే కనుక ఈ యొక్క పథకానికి అయితే మీకైతే రిజిస్ట్రేషన్ అయితే చేస్తారండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి గరిష్టంగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఈ యొక్క పథకాన్ని అయితే ఇస్తామని అయితే చెప్పారండి. విద్యార్థి యొక్క అటెండెన్స్ ఒక అకాడమిక్ ఇయర్లో డెబ్బై ఐదు పర్సెంట్ కన్నా ఎక్కువ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. అలా ఉంటేనే ఈ యొక్క పథకం అయితే మీకైతే వర్తింప చేస్తారండి. డెబ్బై ఐదు పర్సెంట్ కన్నా తక్కువ ఉన్నట్లయితే కనుక మీకైతే ఈ యొక్క పథకాన్ని అయితే వర్తింప చేయరండి, మిమ్మల్ని డిజబిలిటీలో పెడతారు. ఇక దీంతో పాటే మీరైతే కరెంటు బిల్ అనేది ప్రతి నెల కూడా మూడు వందల యూనిట్లు దాటి వాడకూడదండి. అలా వాడినట్లయితే కనుక మీకైతే ఈ యొక్క పథకాన్ని డిజేబుల్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ప్రభుత్వం యావరేజ్ తీసుకుంటుందండి, మూడు నెలలకు కానీ ఆరు నెలలకు కానీ యావరేజ్ తీసుకుంటుంది. అలా యావరేజ్ తీసుకున్న టైంలో కరెంటు బిల్ యూసేజ్ ఎక్కువ వచ్చినా మీకైతే ఒక పథకం అయితే రాదండి. ఇక వ్యవసాయ భూమి ఉన్నట్లయితే కనుక సిటీలో అయితే ఫైవ్ ఎకర్స్, విలేజెస్లో అయితే టెన్ ఎకర్స్ ఉండాలండి. ప్రభుత్వ ఎంప్లాయీస్కి ఈ యొక్క పథకం వర్తించదు. అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారికైతే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయండి. వారికైతే ప్రభుత్వం అయితే ఎలిజిబిలిటీ అయితే తీసుకొస్తుంది. త్వరలోనే వీరికి సంబంధించి కూడా ఒక జీవో కూడా రాబోతుందండి. ఇక దీని ఆదాయ పన్ను అనేది ఇప్పుడు కానీ గతంలో కానీ కట్టి ఉండకూడదండి. ఇక రేషన్ కార్డు ఉన్న వారికి అయితే ప్రిఫరెన్స్ ఎక్కువ ఉంటుందండి, పథకాల డబ్బులు వస్తాయి. ఇక యాన్యువల్ ఇన్కమ్ కూడా చెక్ చేస్తారండి, రెండు లక్షల యాభై వేల కింద ఫిక్స్ చేస్తారు. అంతకన్నా ఎక్కువ ఉన్నా కూడా ఈ యొక్క పథకాలు అయితే మీకైతే రావండి. ఇక సొంత ఇల్లు కలిగి ఉన్నట్లయితే కనుక వారికి వెయ్యి చదరపు అడుగుల లోపే ఆ యొక్క ఇంటి స్థలం ఇల్లు అనేది ఉండాల్సి అయితే ఉంటుంది. అంతకన్నా ఎక్కువ ఉన్నా కూడా వారికైతే రావండి. ఇక ఆధార్ కార్డు పైన ఫోర్ వీలర్ వెహికల్ రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదండి. అలాగా అయ్యి ఉన్నా కూడా పథకం అయితే డబ్బులు పొందలేరండి వీరైతే. ఇక గరిష్టంగా ఈ యొక్క పథకం ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి కూడా వర్తింప చేయడం అయితే జరుగుతుంది. అందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయండి. డిఫరెంట్ అకౌంట్స్ మీరు పెట్టుకుండి మీ ఖాతాలో అయితే డబ్బు అయితే పడేలా మీరైతే పెట్టుకోవచ్చండి. ఈ రకంగా ఏంటంటే ఈ యొక్క thalliki vandanam పథకాన్ని అయితే అమలు చేయాలని, రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా జరపాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే యోచిస్తుంది. దీనికి సంబంధించి అతి త్వరలోనే మనకి యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్కి సంబంధించి డేట్లు అయితే రిలీజ్ చేయబోతుందండి. ఇక దీంతో పాటే మహిళలకి సున్నా వడ్డీ పథకాన్ని అయితే అమలు చేస్తున్నారండి. ఒక సున్నా వడ్డీ పథకం ద్వారా పది లక్షల దాకా కూడా వడ్డీ లేని రుణాలు అయితే డ్వాక్రా మహిళలకి ఇస్తున్నారండి. ఒక గ్రూపుకి సంబంధించి పది లక్షల దాకా కూడా ఇస్తారండి. గ్రూపులో పది మంది సభ్యులు ఉంటే పది లక్షలకి దాకా కూడా అసలు తీసుకుని అసలు కట్టేవాల్సి అయితే ఉంటుందండి. దీంట్లో వడ్డీ మొత్తం కూడా ప్రభుత్వమే భరిస్తుంది. కాబట్టి ఈ యొక్క సున్నా వడ్డీ పథకం రెండు వేల పంతొమ్మిది ఆ పైన ఉన్న గ్రూపుల నుంచి ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే కొత్త గ్రూపులు తీసుకుంటూ ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే పొందవచ్చండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం దీంతో పాటే మరికొన్ని పథకాలు కూడా అమలు చేయబోతుందండి. మనకి రీసెంట్గా చూసుకుంటే కనుక బస్సు ప్రయాణం కావచ్చు, ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్ల పంపిణీ కావచ్చు, ఈ యొక్క పథకాలు కూడా తీసుకురావాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుందండి. సో దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.